హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. Welcome back to our channel GeethuhimuVlogs. ఈ వీడియో ఎప్పుడు షూట్ చేశానంటే మీరైతే నన్ను తిట్టుకుంటారు. నేనైతే లాస్ట్ సండే వీడియో అనమాట ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. నాకైతే అస్సలకి అంటే వాయిస్ ఓవర్ ఇవ్వటానికి టైం కూడా లేదు, అందుకని చెప్పేసి నేనైతే చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మేమందరము కలిసి సింహాచలం అయితే బయలుదేరిపోయాము. మేమైతే ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటికే సెవెన్ థర్టీ ఆ టైం అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే స్వాములందరూ పూజ చేసుకొని వచ్చిన తర్వాత మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా అలా కొండపైకి అయితే వచ్చేసాము. ఫ్యామిలీ అందరూ మీకు హాయ్ చెప్తున్నారు, మీరు కూడా ఒక్కసారి హాయ్ చెప్పేయండి. ఇంకా మేమైతే కాసేపు మా పిన్ని వాళ్ళు, మా అక్క వాళ్ళు, వదిన వాళ్ళు రావాలని చెప్పి వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అలా వెయిట్ చేసేటప్పుడే నాకు మా పిన్నికి ఎదురుగా అయితే పువ్వులు కనిపించాయి. ఇంకా కాసేపు అయితే పువ్వులు అయితే తీసుకొని అందరము కూడా చిన్న చిన్న దండలు అయితే పువ్వులు అయితే పెట్టుకుంటున్నాము.
అని
పువ్వులు పెట్టేసుకున్న తర్వాత అక్కడే కాసేపు ఫొటోస్, చిన్న చిన్న వీడియో క్లిప్స్ అవి తీసుకున్నాము.
అయితే
ఎందుకంత ముందుగా ఫొటోస్ తీసేసుకున్నామంటే ఆ ఎప్పుడైనా ఈ కార్తీకంలో ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ముందు వెళ్ళేటప్పుడు మాత్రం చాలా అంటే నీట్గా రెడీ అయ్యి వెళ్తాం కదా, బాగుంటది. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పటికి మామూలుగా ఉండదు.
అందుకే
ముందుగా అయితే ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఈ వీడియో క్లిప్ అనేది దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత వీడియో క్లిప్ అన్నమాట. మా ఇక్కడైతే సడన్ గా మాకు దర్శనం అయిన తర్వాత మా వదిన అయితే కనిపించింది. ఇంకా అక్కడ కూడా చిన్న వీడియో క్లిప్ అయితే తీసేసుకున్నాము. సారి దర్శనం మాకైతే చాలా అంటే చాలా బాగుంది. గర్భగుడిలోకి వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకున్నాము. ఇలా గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకునేది అయితే ఇది థర్డ్ ఆర్ ఫోర్త్ టైం, నాది ఫోర్త్ టైం అనుకుంటా.
ఇంకా
ఇంకా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగుంది కదా.
ఇంకా
దర్శనం అయిపోయిన తర్వాత అందరం కూడా బాగా వెయిట్ చేసేది పులిహోర కోసం వెయిట్ చేస్తూ ఉంటాం కదా. సింహాచలం అంటే పులిహోర ఫేమస్ కదా. ఇంకా పులిహోర అయితే తీసేసుకొని కొండ మీద నుంచి కొంచెం డౌన్ దిగితే ఒక వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. ఇంకా అక్కడైతే అందరము మార్నింగ్ పులిహోర అయితే తింటున్నాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కదా, అందరం ఇంకా పులిహోరనే బ్రేక్ఫాస్ట్ లా అయితే తినేస్తున్నాము.
ఇంకా
పులిహోర బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మేము అందరం టీ షాప్ కూడా వెళ్ళాము. ఇక్కడ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ ఆ టైం అయితే అయింది. ఇంకా వెంటనే ఈరోజు ఆదివారం కదా, ఇట్లా త్రినాథ స్వామివారి మేళా చేశాను.
మా
సాటర్డే ఏకాదశి పడింది. ఇంకా ద్వాదశి పూజ కూడా చేశాను.
ఇంట్లో ఇంకా
ఈ రెండే కాకుండా ఈ రోజు అయితే మా స్వామిది అయితే సన్నిధానంలో పూజ. ఇంకా పూజ కోసం ఒక నాలుగు కేజీలు అయితే శనగలు ఉంటాయి కదా, అవి కూడా నానపెట్టి అవన్నీ కూడా పోపు పెట్టడం అవన్నీ చేసామన్నమాట.
కొమ్ము
నేను మా వదిన అయితే ఉంది, మా వదిన అయితే కూడా హెల్ప్ చేసింది. ఇంకా నేనైతే ద్వాదశి పూజ అయితే చేశాను. అసలు ఈ ఏకాదశి కోసం చాలా ఎక్కువ మంది డౌట్ ఏంటంటే, నిన్న నేను ఏకాదశి కదా, ఏకాదశికి ఉపవాసం లేని ఓన్లీ టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను, ద్వాదశి పూజ ఏం చేస్తాంలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా.
అస్సలు
వాళ్ళకి అలా ఎప్పుడు అనుకోకూడదు. మనం ఉపవాసం ఉన్నా లేకపోయినా ద్వాదశి పూజ అయితే ఖచ్చితంగా చేయాలి. ఏకాదశి అంటే ఏంటి?
విష్ణు
విష్ణుమూర్తి స్వామి మనకైతే నిద్రలో నుండి లేస్తారా అని అందరికీ తెలిసిందే. ద్వాదశి రోజు ఏంటి మనకి అతను దర్శనం ఇస్తారనమాట. అందరము కూడా దర్శనం చేసుకోవటం కోసం మాత్రమే ద్వాదశి పూజ అనేది చేస్తారు. నేనైతే ఈవినింగ్ ద్వాదశి పూజ చేశాను.
త్రినాథ్
సోమవారం మేళ, ద్వాదశి పూజ ఇవన్నీ చేసినప్పటికి నాకైతే ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయితే అయ్యింది. ఇంకా తర్వాత అయితే శనగలు అయితే పోపు పెట్టేసి మేమైతే ప్రసాదం అయితే సన్నిధానానికి అయితే వెళ్ళాము ప్రసాదం పట్టుకొని.
అయితే
ఇంకా మాకైతే సన్నిధానంలో పూజ అయినప్పటికీ ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయితే అయ్యింది.
ఇంకా యాక్చువల్గా
మేమైతే బీచ్ రోడ్ లో ఈ రోజు అయితే ఒక పూజకి అయితే వెళ్దాం అనుకున్నాము.
కానీ
మా పూజ అయిన తర్వాత బయటకు వచ్చి చూసేసరికి చినుకులు అయితే పడుతున్నాయి.
ఇంకెందుకులే అని చెప్పి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చి అక్కడి నుండి కొంచెం ప్రసాదం అయితే తీసుకొని వచ్చి అందరికీ కూడా పంచి పెట్టాము. ఇంకా అవి పంచి పెట్టేసిన తర్వాత మేము నైట్ అయితే ఇడ్లీ అయితే పెట్టుకున్నాము. ఇంకా ఇడ్లీ పెట్టేసి ఇంకా ఇడ్లీ తినేసి నా సోమవారం మేళ ద్వాదశి పూజ అవన్నీ అయ్యింది కదా, ఇవి కూడా నేను ప్రసాదం అవన్నీ చేశాను.
నైట్
కొంచెం ఆ గిన్నెలు అన్నీ ఎక్కువ ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకొని ఇల్లు క్లీన్ చేసుకునేటప్పటికి నాకైతే టైం అయితే చాలా అయిపోయింది.
స్వామితో, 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 స్వామితో వస్తున్నాము. స్వామి స్వామి అయ్యప్ప శరణ శరణ.
గణేశ విఘ్న వినాయక శరణు గణేశ, వినుత ప్రదాయ శరణు గణేశ, పార్వతి.
నాకైతే ఈరోజు చాలా అంటే చాలా బాగా అనిపించింది. నా పూజలు ఫుల్గా బిజీ బిజీ అయితే అయిపోయాము.
ఈ
బిజీలో కూడా ఇన్ని ఇన్ని వీడియో క్లిప్స్ అయితే తీసి అయితే పెడుతున్నాను. ప్లీజ్ కొంచెం లైక్ చేసుకోండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి.
Subscribe.
For more videos. Bye bye.